ఈ విరాట నగరానికి మా మామ విరాట రాజు. ఈ విరాట నగరం రాజు భార్య అయిన మహారాణి తెలుసా? మా అక్క సుదేష్ణాదేవి. ఈ నగరాన్ని శిస్తులుగా పాలిస్తున్నామంటే వారు. కనుక మా అధికారి దాచి పనులు చేస్తున్నాం. యా సుదేష్ణాదేవి సయాన తమ్ముడని, శతసింహ బలుడని, 99 మందికి ఆకలి కీచక నామధేయం గలవాడని. సరేండి.
ఉండేది బిచ్చిలేరా కొడకా?
ఏయ్.
ట్రైనింగ్ ఒకటి ఉంటే నువ్వు భలే నా కొడుకు అనుకుంటారు.
లేరా?
ఆయ్?
గుంటూరు మిరపకాయ ఎంత ఉంటుందా? నీలాగా బజ్జీ మిరపకాయలు కోరుకొని తినేస్తారు. నరుకుతా. రా.
అన్నా, వేడుకతో, వేడుకతో నాడవారలా, వేడుకతో ఆడవారలా తోడబుట్టియో ఇటు చటనము నేల వినుమా. కోడిని చెడి పరకాంతలా, కోడిని చెడి పరకాంతలా, కోడిన పాపంబుగాదే గురుతర తేజ. పాపముగాదే. పాపముగాదే గురుతర తేజ. తేజ. పరకాంతల పొందు పాపమనుచు ముందు, పరకాంతల పొందు పాపమనుచు ముందు, పరిహరించిన ఎట్టి పరతత్వవేత్తయవు. పాపముగాదే.
అన్నా గురుతర తేజ తేజ అన్నా అన్నా గురుతర తేజ తేజ అన్నా, పరాస్త్రీలను పొందుకోరిన వారు యమభటులు గణగణగణమండు గాజు కంభమును ఆలింగపరుస్తున్నారన్నా.
ఎన్నా ఎవరు
యమకింకరులు.
చచ్చిపోయిన తర్వాత మనకేం తెలుస్తుంది? సరే,
మహారాజు రాజశ్రీ టీటీడీ ఎంప్లాయీగా అమరబడినటువంటి చంద్రారెడ్డి అన్న గారు, పల్లిపట్టు జయచంద్రారెడ్డి గారు,
రెడ్డి కాదు శెట్టి.
పి జయచంద్ర గారు, తిరుమల టీటీడీ ఎంప్లాయీగా అమరబడినటువంటి వారు కూడా ఈ చోటికి విచ్చేసి నాపై కళాభిమానంతో 116 రూపాయల కానుకలు అందజేశారు. అతి వారికి శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదాదేవి ధన కనక వస్తు వాహనం ఇచ్చి అనుదినము చల్లగా రక్షించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
చెయ్యి ఆడంటే చెయ్యి ఆడంటే పట్టుకోవద్దు.
అవకాశం దొరికితే పట్టుకోవాలా, నీకేం తెలుసురా?
అన్నా, పతివ్రతలు ముట్టుకుంటే కాలిపోతారా?
ఏడ నీ కాళ్ళదే కాలం.
కాలిపోతావు
నువ్వు పతివర్తవు కాదు, పతితివే.
దుర్మార్గుడా, నీచుడా,
అయినా నాలాంటి పురుషుడు దక్కినచో క్షణ మాత్రమే ఆలస్యం లేకుండా పొంది చేయాలి.
నన్ను గురించి మాట్లాడు.
నువ్వు వద్దన్నా వద్దన్న అంటున్నావే, ఇది నీకేమాత్రం పద్ధతి కదా మాలిని.
అన్న సంసారం నా కొడుకు మాట్లాడుతున్నాడు వినండి.
నా వంటి పురుషుడపేనా వంటి పురుషుడపినా ఏ విధి మర్యాద తేడ ఇంట్లో నాకు దేవి అయ్యింది రా నా ఇంటికి. ఎవరు నీవు?
పతివ్రత అంట.
నా ఇంటికి దేవతలు నీవు, మహాలక్ష్మివి. దేవి అయ్యిందు రా నా ఇంటికి. అవి పోతము బేట రతనపు రతనపు బొమ్మ రతనపు బొమ్మలో రాత్రి పగలు మనము రతనపు రతనపు బొమ్మలో రాత్రి పగలు మనము రతికలి తగ్గినము సమ్మతి కురుదము. రతనపు బొమ్మల రాత్రి పగలు మనము రతికలి తగ్గినము సమ్మతి కురుదము.
అన్నా,
రాత్రే పగలుగా, పగలే రాత్రి అనక రాత్రి మొగలు కలిసి రతికెళ్ళి సెలవుతారా?
వద్దన్నా, నా భర్తలు ఉన్నారన్నా,
నాకు 1000 మంది భార్యలు,
వారితో తృప్తి చెందవన్నా.
1000 మంది మూడు గద్దెలు. రాత్రి పగులు తిరిగి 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 అలసిపోయినా, నిన్ను చూసినా నీతో ఆఖరిసారికి రతికెళ్ళి సెల్ఫేస్తే
వద్దన్నా, చచ్చిపోతావన్నా.
ఎవరా?
నువ్వే నా మొగుళ్ళు మంచోళ్ళు కాదన్నా.
మంచి మంచి పెద్ద ఆడవాళ్ళు కూడా చూసిన నేను.
లైసెన్సులు చూసినావా? 5 మంది.
వాళ్ళ చేత వారు కాదే, చేత వాళ్ళైతే నిన్ను కూడగా పెట్టుకుని ఉంటారు.
అన్నా
నిన్నే ఏమంటా,
అన్నా, నా మొగుళ్ళు మంచోళ్ళు కాదన్నా. అన్నా, నేను ఎటువంటి దాన్ని కాదన్నా.
నేను అట్టనే సరే
నీకు ఇంక వేరే వాళ్ళు దొరుకుతారు పో అన్న బస్ స్టాండ్.
ఛీ, నీలాంటి అందగత్తిని ఈ విరాట నగరంలో ఏనాడు చూడలేదు.
ఇది అందం కాదన్నా.
నువ్వు మర్యాదగా వచ్చి నా కామం తీసిపో.
నేను రాను రా
నువ్వు నన్ను రామురా అంటే నేను వదలలే. నా కామం వచ్చి, నా కామం వచ్చి తీర్చిపోతే సరే సరే, లేకపోతే ఏడ దొరికితే పట్టేస్తాను నేను.
వద్దన్నా.
బట్టి బట్టి ఈడికి వచ్చిండేదిరా.
అన్నా నా బుద్ధులు వినవన్నా, అన్నా నా బుద్ధులు వినవన్నా, నన్ను నీ చెల్లెలుగా, నన్ను నీ చెల్లెలుగా మన్ననతో చూడవన్నా, మరులేలరన్నా. నాపై ఎంత మరులేలా రానా. మరులేలరా నాన్న మాటలు వినవన్నా, మరులేలరా నాన్న మాటలు వినవన్నా, నా వరులు వినా అన్నా, ఓ అన్నా, ఓరన్నా, నా వరులు వినినా నిన్ను వదిలిపోయారు మరులేలన్నా. నాపై ఎంత మరులేలా రానా. అన్నా, నాపై ఎంత మరలు పెంచుకునుట పాపమన్నా, తగదన్నా, నీకు ఇది ధర్మం కాదన్నా, నేను పరస్త్రీని కదన్నా.
పరాశ్రీవా,
అవునన్నా,
నీకు ఒకటి తెలుసా? నీకు ఒకటి తెలుసా?
ఏంది
పరాశ్రీని అంటున్నావే, పతివర్త.
నీకంటే ఏం తెలుసు అని
ఒక ఆడదానికి ఒక మగవాడైతే పతివర్త. ఆ పతివర్త ఎలా ఉండాలి తెలుసా? మగుడు అడుగుజాడలు దాటక.
నేను అలానే ఉన్నానన్నా, నీకు తెలియదు అసలు.
నువ్వు
ఇదో పైకి చూడు,
నాకు చెప్పు.
పైకి చూడు, కనిపించినారా?
ఏంది
ఎవరు?
ఆ పైన ఎగురుతున్నారు నా మొగుళ్ళు.
ఎవడు నాకు కనపడలే.
నీ నెత్తిన దూకితే భూమిలోకి దిగబడిపోతావన్నా, మళ్ళీ దొరికినదానికి కూడా ఉండవు.
ఎవరు?
నా మొగుడు
ఓయ్,
ఎత్తు ముందు నన్ను పెట్టుకోవాలా?
అది
చూడన్నా, సేవకుడు కూడా మితి మీరిపోయి మాట్లాడుతున్నాడు అన్నా.
సచ్చేదానికి
దుర్మార్గ సావాసంగా ఉండదన్నా.
గమ్మునుండానులే.
నీకు గంధర్వులు ఉన్నారా?
ఏయ్!
పతులేవురు గలరు ననుచును అదెవరో బెదిరించి నేల ఈ అవనిలో కల, అదెవరో బెదిరించి నేల ఈ అవనిలో గల భూపతులకునే భూపతులకనే నన్ను కూడా ఓ రతి
వద్దన్నా.
పెద్దతో చేసాం పన్నులకని భర్తలు నీకెలా నాతో నీకెలా నాతో వార్తలు నీకెలా నాతో నీకెలా నాతో నీకెలా నాతో వార్తలు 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 రతికి నిన్ను పల సతిలి వేడిన రతికి నిన్న పల సతిలి వేడిన ఇమ్మ చదువేటని భర్తలు.
అన్నా
నువ్వెందుకు వచ్చారు మధ్యలో?
నువ్వు ఏడంటే ఆడ పట్టుకుంటావు.
అన్నా, ఈ అన్నకి పోయే కాలం వచ్చేస్తుంది కదన్నా.
అంతే సైలేంది పతులున్నారని విరవేగుతున్నావు.
అన్నా
ఏరి నీ పతుల గంధర్వులు
అన్నా, నాతో పెట్టుకుంటే 75 కేజీలు పాత్రలు వేసి వండేస్తారు నా క్యాంటీన్లో.
నాతో
బస్ పాస్ ఫ్రీ, పరిగెత్తా పోయి బస్ ఎక్కేస్తా.
పెట్టుకున్నావు అనుకో, నీకు ఒకటి తెలుసా?
అన్నా వద్దన్నా, భయం వేస్తుందన్నా.
నాతో పెట్టుకున్నావు అనుకో, నాతో పెట్టుకుంటే ఎన్ని విధాలు చేయగలను తెలుసా?
నువ్వు చేసేవాడువేనన్నా, నా దగ్గర చేయలేవే.
రోడవేటలేసి తిప్పేస్తా, మడల కింద దున్నేస్తా, అడుసు కింద తొక్కిచ్చేస్తా, లేకపోతే పాల లారీలు క్యాన్లు వేసి దూర్చేస్తా,
వద్దన్నా వద్దన్నా వద్దన్నా, నా నరకం అన్నా, వెతికే పని కాదన్నా.
పెరుగు బకెట్లే ముంచేస్తా, పాల ప్యాకెట్లు తుడిచేస్తా, కడప కర్నూలు ఇటు కూడా.
లేదు అన్నా
నీ మీద లాగా చేస్తున్నాను నేను.
అన్నా,
ఎలా
దుర్మార్గుడా
నాకు ఆడ దొరికితే ఆడ పడేస్తా నేను.
దుర్మార్గుడా.
కాయల్ తిరుగ కమదనుని, కాయల్ తిరుగ కమదనుని, మాయా పరవశము చేత అన్నా మదిగానక ఆ అందని మాకులా అందని మాకులా పోయందో ఎదము పండ్లు అన్నా కూతురే నన్నా అన్నా నీకును నేను నీకును నేను అన్నా కూతురు నన్నా ఆ కూతురు పొందిన పాతకుడాయమా దూతల చిక్కే దుర్గతి నొందేవో అన్నా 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 ఆ కూతురే నన్నా నీకును నేను ఓ అన్నా కూతురి నన్నా ఆ ఓ అన్నయ్య, నీకు నేను స్వయాన కూతురునన్నా, కూతురు లాంటి దాన్నన్నా.
ఎట్లా అంటే నువ్వు నా కూతురువి, నేను నీకు తండ్రిని.
అన్నా పెద్ద ముద్దు కూతురునన్నా.
నువ్వు పొడుగ్గా కూడా ఉన్నా, నేను పొట్టుగా కూడా ఉన్నాయా? ఏయ్, నువ్వు పొడుగ్గా ఉన్నా, నేను పొట్టుగా ఉన్నా.
అన్నా అన్నా
పొడుగుతే పనుంది,
అన్నా నీ పేరు చెప్పిన పైకి చూడు.
నువ్వు కూతురువే కావచ్చు. నువ్వు ఏయ్
ఒరేయ్, ఎవరితో పని ఉందా? పొడుగుతా
శరేంద్ర పొడుగ్గా ఉండొచ్చు, నా కురుసుగా ఉండొచ్చు. పొడుగులతో ఏం పని ఉందిరా?
కాదన్నా, నేను నీకు కూతురు లాంటి దాన్నన్నా.
నువ్వు కూతురువే,
ఇట్లా చేసి ఇట్లా చేసి ఏం చేద్దాం అనుకున్నావయ్యా?
కూతుర్లు పొందే వాళ్ళు ఎవరన్నా ఉన్నారన్నా?
నువ్వన్నా చెప్పున్నాను.
కూతుర్లు పొందే వాళ్ళు ఎవరన్నా ఉన్నారన్నా?
నువ్వు దేవన్నా, నువ్వు ఏడ కూర్చున్నావు ఇప్పుడు?
నువ్వు కూతురువే, నేను తండ్రిని కదా.
ఏడు కూర్చోన్నాడు, ఏమైంది అవతా?
నువ్వు కూతురువి, నేను తండ్రిని.
అవునన్నా.
శబాష్.
కూతురు మనసు కూడా బాగా కూడుకోవచ్చే కోమలి.
అయ్యో, కూతురుతో ఎవరు కూడుకుంటున్నారన్నా?
కూడుకున్న వారు ఉంటే అప్పుడైనా కూడుకుంటావా?
ఎవరున్నారన్నా?
కూడుకున్న వారు ఉంటే నేను చెప్తాను.
ఎవరు కూడుకోరన్నా? కన్న కూతురుతో ఎవరు కూడువారు లేరన్నా.
కూడుకున్న వారు ఉన్నారు, నేను చెప్తా.
ఎవరన్నా చెప్పన్నా?
అప్పుడైనా కూడుకుంటావా?
నువ్వు చెప్పన్నా.
నేను చెప్తానే, నాతో అప్పుడు పొంది చేస్తావా?
నా కూతురుతో ఈ ధరా ప్రపంచం పైన కూడిన వారెవ్వరూ లేరన్నా.
అదే నీ మానవత్వమో లేక నీ మనస్తత్వమో. కూతురా కూతురు మనసును కూతురా కూతురు మనసును హేతువులేనట్టు మాటలు నువ్వు ఇట్లాడల్లా. నీతి ఎప్పుడు నీకు ఇప్పుడు కూతురవా నాకు నా బాబా కూతురా బాబా నాకు నా తండ్రి నాకును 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 పెళ్ళి కూతుర బాబా నిన్న విడిచి చాలా చేత పొమ్ముడు తను నీతి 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 విడిచి చాలా చేత పొమ్ముడు తన నీతి విడిచి.